వరం నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మరియు కార్పొరేట్లందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 నెలల్లో ఆంధ్ర పార్టీని గవర్నమెంట్లో తీసుకొచ్చిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది.
నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మరి ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉన్నారో అక్కడంతా ఘనంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నారు. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీలో ఉదయం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. మన మంత్రి నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు మా దైవం ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించాం. ముఖ్య అతిథులుగా మన మాజీ మేయరు, ప్రస్తుతం Waqf board chairman, state Waqf board chairman, జిల్లా పార్టీ అధ్యక్షుడు అజీజ్ గారు, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఘనంగా వచ్చారు. డిప్యూటీ మేయరు రూప్ కుమార్ యాదవ్ గారు అందరూ వచ్చారు, ఘనంగా నివాళులు అర్పించాం. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీకు తెలియజేసేది, ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం ఆయన గొప్పతనం గురించి. ఆయన గొప్పతనం గురించి నేను లేకపోతే ఇంకోరు చెప్తే కాదు, ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ప్రపంచంలోనే ఇటు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎవరంటే ఒక ఎన్టీఆర్. సినీ రంగంలో ఏ నటుడు పోషించిన పాత్రలు ఆయన పోషించాడు. పౌరాణికంలో కానీ, జానపదలో కానీ, సాంఘికంలో కానీ, చారిత్రాత్మకంలో కానీ ఇతరత్ర ఎన్నో రకాల పాత్రలు పోషించి ఒక హీరోయిజం కాకుండా సినిమాలో విలన్ పాత్రలు పోషించి కూడా ఆయన హీరోయిజం పొందాడు. ఆ విధంగా రావణాసురుడు, దుర్యోధనుడు లాంటి పాత్రలు కూడా పోషించి మొత్తం ప్రపంచానికే చాటి చెప్పాడు. తెలుగు వాళ్ళందరూ గర్వించే విధంగా ఆయన ఒక గొప్పతనం. ఆ విధంగా ఏ నటుడు కూడా సాధించిన విజయాలు సినీ రంగంలో సాధించాడు. అదేవిధంగా రాజకీయ రంగంలో ఈరోజు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తుందంటే రాజకీయ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం. వాళ్ళకి తెలిసే విధంగా నేను చెప్తున్నా, ఈ రాజకీయ రంగంలో ఈ రికార్డులు, సినీ రంగంలో రికార్డులు కానీ రాజకీయ రంగంలో కూడా ఒక వ్యక్తి భారతదేశంలో ఏ వ్యక్తి కూడా ఒక పార్టీ పెట్టి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయింది, పార్టీ అధికారంలో తెచ్చిన చరిత్ర ఎవరు లేదు. గిన్నీస్ బుక్లో కూడా ఎక్కింది.
అందరికీ నమస్కారం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు నర్తకి సెంటర్లో మన అన్న తాళ్లపాక రమేష్ రెడ్డి గారు, ఎక్స్ మంత్రివర్యులు, మున్సిపల్ చైర్మను, ఎక్స్ఎమ్మెల్యే, ఎన్టీఆర్, ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ ప్రథమ అభిమాని. ఆ అభిమానిగానే వచ్చి సామాన్య వ్యక్తిగా వచ్చి ఎన్టీ రామారావు పుణ్యమాని ఎమ్మెల్యే అయ్యాడు, మున్సిపల్ చైర్మన్ అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఆయన చనిపోయిన రోజు నుంచి ఈరోజు వరకు 29 వర్ధంతులు ఘనంగా నివాళులు అర్పించి నర్తకి సెంటర్లో అప్పటి నుంచి నర్తకి సెంటర్ అంటే రమేష్ రెడ్డి సెంటర్ అనేవాళ్ళు, ఎన్టీ రామారావు అభిమానులందరూ ఇక్కడే ఉండేవాళ్ళు. ఆ రోజు నుంచి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్న రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మన మంత్రివర్యులు పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు జిల్లా పార్టీలో ఆఫీస్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని డివిజన్స్లో ఈ ఘన నివాళులు అర్పించమని మంత్రివర్యులు చెప్పడం జరిగింది.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty.
Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.